దయచేసి అక్కడ ఉన్నటువంటి అందరూ వచ్చి ముందు చేస్తున్నాయి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
ముందు ఫోటో
కింద పెట్టి.
వీణ.
దుమ్ము శేషాద్రి, రాకేష్, చరణ్, తేజ, నివాస్, భరత్, రాఘవేంద్ర.
అదే అదే ఇలా వీడి మీసాలు కూడా రాలేదు.
అయిపోయిందా?
ముఖం ఏదే క్లచ్ ఉండే ముఖం జేబులో తలకాయలు ఎగిరిపోతున్నాయివా.
జార్జ్ అన్న, వెండకోట రాధాకృష్ణ, మైలారి కుమార్, నావూరు శివ, వారి మిత్రబృందం అందరు రండి. రండి రండి. చేరి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై. రఫీ గారు స్టేజ్ పై స్టేజ్ యొక్క సభా మర్యాదలు పాటించండి. ఎవరైతే చేరికలు ఉన్నారో వారు మాత్రమే స్టేజ్ పైన ఉండండి. దయచేసి స్టేజ్ని ఖాళీ చేయండి. దయచేసి స్టేజ్ని ఇతరులు ఖాళీ చేయండి. నాయకత్వం ఇక్కడికి విచ్చేసిన మాజీ నీటి సంఘం సభ్యులు, మైనారిటీ నాయకులు రఫీ గారు, మైనారిటీ నాయకులు ముందుగా కాసేపు కూర్చోండి మా, కూర్చోండి. మేడం గారు ఇప్పుడే వచ్చారు ప్రోగ్రామ్తో, కాసేపు కూర్చోండి. జార్జ్ అన్న, వెండకోట రాధాకృష్ణ, మైలారి కుమార్, నావూరు శివ, వారి మిత్రబృందం అందరు రండి. రండి రండి. చేరి.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇద్దరు కూడా సైకిల్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇప్పుడు.
ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు. ముందుగా నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులు, యువకులు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ అయితే మనము అభివృద్ధి చెందు చేసుకోగలము అనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోరికతో, అదేవిధంగా నన్ను ఎమ్మెల్యేని చేయాలని, సార్ని ఎంపీని చేయాలనే కోరికతో వీళ్ళందరూ ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఇంతమంది ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చి నాతో చేరారు. ఇదే విధంగా చాలా మంది ప్రతిరోజు చేరుతూనే ఉన్నారు ప్రతి మండలంలో. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, నా మీద అభిమానంతో వచ్చి చేరుతున్నారు. కానీ వాళ్ళు ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల ప్రజల అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో అయితే ఉంటది అని చెప్పి దాన్ని నేను న్యాయంగా వాళ్ళకి చేస్తాను అని చెప్పే నమ్మకంతో నా దగ్గర వచ్చి వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడూ పోగొట్టను. తప్పకుండా ఎవరికైతే సేవ చేయాలనే ఆశ ఉంటుందో వాళ్ళు వచ్చి టీడీపీలో చేరుతున్నారో వాళ్ళందరూ ప్రజా సేవ ప్రజా సేవకులు, ప్రజా ప్రజల నాయకులు. కాబట్టి వాళ్ళందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తానని, వాళ్ళ సహకారం నాకు చాలా అవసరమని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు అందరికీ తెలుసు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద మనకి ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్నో ఉచితంగా పథకాలు ఉన్నాయి. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా బస్సు ప్రయాణం, మీకు ఆర్టీసీ బస్ ప్రయాణం కూడా చాలా ఫ్రీగా అందరూ చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ఒక్కో బిడ్డకి పదిహేను వేలు చదువుకి, పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి నాలుగు వేలు ఇస్తారు. అదేవిధంగా జూన్లో ఏడు వేలు, నాలుగు వేలు, మూడు వేలు కలిపి కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి నెలకి పదిహేను వందలు, నెలకు మూడు వేలు, మహిళలకి పదిహేను వందలు, నెలకు మూడు వేలు, అదేవిధంగా ఇరవై లక్షల జాబ్లు, మెగా డిఎస్సి, ఇలాంటి ఎన్నో మనకి పథకాలు చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది ఇచ్చున్నారు. అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా జరగద్ది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి టీడీపీలోనే జరిగిందని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడే చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఏమాత్రం జరిగింది అని. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా నమ్మకంతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపిస్తా గెలిపించాలని కోరుకుంటున్నాను.